హాయ్ అండి, welcome to Sanvitha garden. నా తోటకూర చూడండి, ధర్మాకోల్ దాంట్లో వేసాను నేను. అసలు ఎంత బాగా వచ్చిందంటే సూపర్గా వచ్చిందండి. ఇదివరకు పాలకూర వేసాను, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తోటకూర జిమ్మ ఎంత నవనవలాడుతుందో. అస్సలు కష్టపడ అవసరం లేదండి తోటకూరలకైతే. మనం ఏ చిన్న చిన్న పార్టీలు అయినా సరే అలా వేసేసుకోవచ్చు. వేసుకుంటే సూపర్గా ఆరోగ్యకరంగా ఆర్గానిక్గా మన ఇంట్లో మనకు ఆకుకూర వచ్చేస్తుందండి. అల్లం ఒకటి, వంకాయలు ఒకటి, కొత్తిమీర ఒకటి, పాలకూర, చుక్కకూర, తోటకూర ఇవన్నీ కూడా మనకి చాలా ఈజీగా గ్రో అయిపోతుందండి చక్కగా. చూసారు కదా ఎంత బాగున్నాయో, ఎంత నవనవలాడుతుందో, ఎక్కడ కూడా ఏమీ పట్టకుండా మంచిగా బాగుందండి, చీడ పట్టకుండా. చూసారు కదా, చూసి మీరు కూడా ఆనందించండి. ఓకేనా, ఉంటానండి, బాయ్ అండి.